నమస్తే మిత్రులారా, welcome to BVR TV official. నేను మీ బీవీఆర్ రావుని. సో ప్రతి ఏడాదిలాగా కాకుండా ఈసారి కాస్త ముందుగానే వర్షాకాలం సీజన్ వచ్చేసింది. ప్రతి ఏడాది జూన్ 3వ వారంలో ఈ సీజన్ మొదలవుతుంది. కానీ మే నెల చివరి వారంలోనే అనూహ్యంగా నైరుతి ఋతుపవనాలు ప్రవేశించాయి. సో ఏపీలోకి అలాగే తెలంగాణలోకి. దీంతో వాతావరణం చాలా చల్లబడిపోయింది. వేసవి తాపం నుంచి ఉపశమనం లభించింది. అయితే ఇదంతా బాగానే ఉంటుంది, కానీ సీజన్ మారినప్పుడు మనలో దగ్గు, జలుబు, జ్వరం ఇలాంటివన్నీ చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాయి. అది మనకు తెలుసు, సీజనల్గా వస్తూ ఉన్న వ్యాధులు అంటాం అన్నమాట. సో ఈ సీజన్లో దోమలు కూడా ఎక్కువగా విజృంభిస్తుంటాయి. దీంతో డెంగీ, మలేరియా వంటి విష జ్వరాలు కూడా ప్రబలుతూ ఉంటాయి. అయితే ఈ సీజన్లో మన ఆరోగ్యం సురక్షితంగా ఉండాలంటే ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవాల్సిన అవసరం ఉంది. దానికి తోడు ఏంటంటే కరోనా తిరిగి ప్రబలుతోంది అన్న వార్తలు కూడా వస్తున్నాయి కాబట్టి మనం చూస్తూ ఉన్నాం కాబట్టి సో ఈ ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవాలి. దీనివల్ల ఏంటంటే రోగాలు, ఇన్ఫెక్షన్లు రాకుండా సురక్షితంగా ఉండవచ్చు. ఇమ్యూనిటీ పవర్ పెరగాలంటే అందుకు బొప్పాయి ఆకులు ఎంతగానో ఉపయోగపడతాయని వైద్య నిపుణులు చెప్తున్నారు. సో బొప్పాయి ఆకుల పేరు చెప్పగానే అందరికీ డెంగీ జ్వరానికి సంబంధించిన ప్లేట్లెట్ల విషయమే గుర్తుకొస్తుంది. డెంగీ వచ్చిన వారిలో ప్లేట్లెట్ల సంఖ్య అనూహ్యంగా తగ్గుతుంది. దీంతో బొప్పాయి ఆకుల రసం సేవించాలని వైద్యులు మనకు చెప్తూ ఉంటారు, మనకు తెలుసు ఆ విషయం. సో దీంతో ప్లేట్లెట్ల సంఖ్య పెరిగి త్వరగా జ్వరం నుంచి కోలుకుంటారు. అయితే బొప్పాయి ఆకులు కేవలం దీనికోసమే కాదు, ఇంకా అనేక రకాల అనారోగ్య సమస్యలకు ఔషధంగా పనిచేస్తాయి. బొప్పాయి ఆకుల జ్యూస్ను సేవిస్తుంటే జీర్ణ వ్యవస్థ చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఈ ఆకుల జ్యూస్లో పప్పైన్, కెమో పప్పైన్ అనే ఎంజైమ్లు ఉంటాయట. ఇవి మనం ఏదైతే తింటామో ఆహారము సులభంగా జీర్ణం చేస్తాయి. కనుక అజీర్తి ఉన్నవారు ఈ ఆకుల రసాన్ని తాగుతుంటే ఎంతగానో ఉపశమనం లభిస్తుంది. తిన్న ఆహారం జీర్ణమై అజీర్తి అనేది ఏదైతే ఉందో అది తగ్గిపోతుంది. అలాగే గ్యాసు, కడుపు మంట, ఉబ్బరం, అసిడిటీ నుంచి కూడా మనకు ఉపశమనం లభిస్తుంది. సో జీర్ణాశయంలో అల్సర్లు ఉన్నవారు బొప్పాయి ఆకుల రసాన్ని తాగుతుంటే మంచి ఫలితం ఉంటుంది. మలబద్ధకం ఉన్నవారికి కూడా ఈ ఆకులు ఔషధంగా పనిచేస్తాయి. బొప్పాయి ఆకుల్లో పపాయిన్తో పాటు ఫ్లేవనాయిడ్స్, విటమిన్ ఈ అధికంగా ఉంటాయి. ఇవి యాంటీ ఇన్ఫ్లమేటరీ కారకాలుగా పనిచేస్తాయి. అందువల్ల బొప్పాయి ఆకుల రసాన్ని తాగితే శరీరంలోని వాపులు, నొప్పులు కూడా తగ్గిపోతాయి. ముఖ్యంగా ఆర్థరైటిస్, కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, చర్మంపై దద్దుర్లు ఇవన్నీ ఉంటాయి కదా, ఇలాంటి వాటికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఆయా సమస్యలను వెంటనే తగ్గించుకోవచ్చు. ఈ ఆకుల రసాన్ని సేవిస్తూ ఉంటే షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంటాయని పలువురు సైంటిస్టులు జంతువులపై చేసిన అధ్యయనాల్లో వెల్లడైంది. సో బొప్పాయి ఆకుల రసాన్ని సేవిస్తూ ఉంటే ఇన్సులిన్ సరిగ్గా ఉత్పత్తి అవుతుంది. దీన్ని శరీరం సక్రమంగా వినియోగించుకుంటుంది. దీంతో షుగర్ లెవెల్స్ తగ్గుతాయి, డయాబెటీస్ కూడా అదుపులో ఉంటుంది. ఎందుకంటే ఇది డాక్టర్లు చెప్తున్నమాట. అలాగే బొప్పాయి ఆకుల్లో విటమిన్ ఏ, సి వీటితో పాటుగా అనేక యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ బారి నుంచి చర్మ కణాలను కూడా రక్షిస్తాయి. దీంతో కొల్లాజెన్ ఉత్పత్తి అది ఏదైతే ఉందో అది పెరుగుతుంది గణనీయంగా. ఇది చర్మం కాంతివంతంగా మారేలా కూడా చేస్తుంది. చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. చర్మంపై ఉండే ముడతలు, మచ్చలు, మొటిమలు పోతాయి. చాలా యవ్వనంగా కూడా కనిపిస్తారు. సో బొప్పాయి ఆకుల్లో విటమిన్ సి చాలా అధికంగా ఉంటుంది. ఇది రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. వివిధ రకాల ఇన్ఫెక్షన్లు, వ్యాధులు రాకుండా చూస్తుంది. బొప్పాయి ఆకుల పేస్ట్ ఏదైతే ఉందో జుట్టుకు నేరుగా అప్లై చేసుకోవచ్చు. దీంతో చుండ్రు, దురద, జుట్టు రాలడం తగ్గిపోతాయి. జుట్టు ఒత్తుగా పెరిగి దృఢంగా, ఆరోగ్యంగా కూడా ఉంటుంది. ఇలా బొప్పాయి ఆకులతో అనేక లాభాలు పొందవచ్చు. అయితే బొప్పాయి ఆకుల రసాన్ని రోజుకు 2 సార్లు పావు టీ స్పూన్ మోతాదులో మాత్రమే తీసుకోవాలి. ఎక్కువగా తీసుకుంటే అలర్జీలు వచ్చి వికారం, వాంతికి వచ్చినట్లు ఇలా రకరకాలుగా కనిపిస్తూ ఉంటుంది. సో ఏదైనా అతి సర్వత్రా వర్జయేత్ అంటారు కదా, ఏదైనా మోతాదులో ఉండాలి. సో అలర్జీలు ఉన్నవారు ఈ జ్యూసును సేవించకూడదని చెప్తున్నారు. ఏదైనా అలర్జీలు ఉంటే సో జాగ్రత్తగా మీకు వీలైనంత, ఎందుకంటే బొప్పాయి ఆకు చాలా విరివిగా దొరుకుతుంది. సో మీరు ఇది తీసుకోవడానికి ప్రయత్నించండి, చాలా మంచిది. సో మిత్రులారా, thank you so much.